మనమందరం ప్రతిరోజు నిద్రపోతాం. కానీ నిద్రలో కళ్ళు చూడటం తప్పనిసరి అనిపిస్తుంది. కొన్ని కళ్ళు చాలా అందంగా ఉంటాయి, మరికొన్ని భయంకరంగా, వింతగా అనిపిస్తాయి. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఎందుకు మనకి ఇలాంటి వింత కళ్ళు వస్తాయి? శాస్త్రవేత్తలు చెప్పినట్టు మన మెదడు ఎప్పుడూ విశ్రాంతి తీసుకోదు. మనం నిద్రపోతున్నప్పటికీ అది నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది. పగులంతా మనం చూసినవి, విన్నవి, అనుభవించినవి అన్నీ మెదడు లోపల రికార్డు అవుతాయి. రాత్రివేళ నిద్రలో, ముఖ్యంగా రెమ్ స్లీప్ అనే దశలో మన మెదడు ఆ జ్ఞాపకాలను కలగలిపి కొత్తగా చూపిస్తుంది. అందుకే కలలు కొన్నిసార్లు చాలా వింతగా, లాజిక్ లేకుండా అనిపిస్తాయి. సైకాలజీ ప్రకారం కలలు మన మనసులోని భయాలు, ఆశలు, అనుమానాలు అన్నిటినీ ప్రతిబింబిస్తాయి. ఉదాహరణకి, ఎవరో ఎత్తైన ప్రదేశం నుండి పడిపోతున్నట్లు కల కండమంటే వారి మనసులోని అసక్రతను సూచిస్తుంది. అలాగే ఎగురుతున్నట్టు కల కండడం అంటే స్వేచ్ఛ కావాలనే మనసులోని కోరిక. ఇంకా ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, కళ్ళ ద్వారా మన మెదడు సమస్యలకు పరిష్కారం చూపే ప్రయత్నం చేస్తుంది. చాలా గొప్ప శాస్త్రవేత్తలు, కళాకారులు తమ ఆవిష్కరణలకు, సృజనలకు కళ్ళే ప్రేరణ అని చెప్పిన ఉదాహరణలు ఉన్నాయి. మరి ఎందుకు మనకి వింత వింత కళ్ళు వస్తాయో తెలుసా? అది మన మెదడు చేసే ఒక సృజనాత్మక ప్రాసెస్. మనలో దాగి ఉన్న ఆలోచనలను, అనుభవాలు కొత్త రూపంలో మనకే చూపించడం. అందుకే కొన్నిసార్లు కలలు చాలా నిజంలాగా అనిపిస్తాయి, మరికొన్ని అర్థం కాని విధంగా ఉంటాయి. అందువల్ల కలలు అనేవి కేవలం ఊహలు కాదు, అవి మన మెదడు మనతో చేసే సంభాషణ. ఇక మీరెట్ మీకు వింత కల వచ్చినా భయపడకండి. ఆ కల మీ మనసు లోపల దాగి ఉన్న సందేశమే కావచ్చు. మనమందరం ప్రతిరోజు నిద్రపోతాం. కానీ నిద్రలో కళ్ళు చూడటం తప్పనిసరి అనిపిస్తుంది. కొన్ని కళ్ళు చాలా అందంగా ఉంటాయి, మరికొన్ని భయంకరంగా, వింతగా అనిపిస్తాయి. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఎందుకు మనకి ఇలాంటి వింత కళ్ళు వస్తాయి? శాస్త్రవేత్తలు చెప్పినట్టు మన మెదడు ఎప్పుడూ విశ్రాంతి తీసుకోదు. మనం నిద్రపోతున్నప్పటికీ అది నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది. పగులంతా మనం చూసినవి, విన్నవి, అనుభవించినవి అన్నీ మెదడు లోపల రికార్డు అవుతాయి. రాత్రివేళ నిద్రలో, ముఖ్యంగా రెమ్ స్లీప్ అనే దశలో మన మెదడు ఆ జ్ఞాపకాలను కలగలిపి కొత్తగా చూపిస్తుంది. అందుకే కలలు కొన్నిసార్లు చాలా వింతగా, లాజిక్ లేకుండా అనిపిస్తాయి. సైకాలజీ ప్రకారం కలలు మన మనసులోని భయాలు, ఆశలు, అనుమానాలు అన్నిటినీ ప్రతిబింబిస్తాయి. ఉదాహరణకి, ఎవరో ఎత్తైన ప్రదేశం నుండి పడిపోతున్నట్లు కల కండమంటే వారి మనసులోని అసక్రతను సూచిస్తుంది. అలాగే ఎగురుతున్నట్టు కల కండడం అంటే స్వేచ్ఛ కావాలనే మనసులోని కోరిక. ఇంకా ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, కళ్ళ ద్వారా మన మెదడు సమస్యలకు పరిష్కారం చూపే ప్రయత్నం చేస్తుంది. చాలా గొప్ప శాస్త్రవేత్తలు, కళాకారులు తమ ఆవిష్కరణలకు, సృజనలకు కళ్ళే ప్రేరణ అని చెప్పిన ఉదాహరణలు ఉన్నాయి.
మరి ఎందుకు మనకి వింత వింత కళ్ళు వస్తాయో తెలుసా? అది మన మెదడు చేసే ఒక సృజనాత్మక ప్రాసెస్. మనలో దాగి ఉన్న ఆలోచనలను, అనుభవాలు కొత్త రూపంలో మనకే చూపించడం. అందుకే కొన్నిసార్లు కళ్ళు చాలా నిజంలాగా అనిపిస్తాయి, మరి కొన్ని అర్థం కాని విధంగా ఉంటాయి. అందువల్ల కలలు అనేవి కేవలం ఊహలు కాదు, అవి మన మెదడు మనతో చేసే సంభాషణ. ఇక మీడియట్ మీకు వింత కల వచ్చినా భయపడకండి. ఆ కల మీ మనసు లోపల దాగి ఉన్న సందేశమే కావచ్చు. మనమందరం ప్రతిరోజు నిద్రపోతాం. కానీ నిద్రలో కళ్ళు చూడటం తప్పనిసరి అనిపిస్తుంది. కొన్ని కళ్ళు చాలా అందంగా ఉంటాయి, మరికొన్ని భయంకరంగా, వింతగా అనిపిస్తాయి. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఎందుకు మనకి ఇలాంటి వింత కళ్ళు వస్తాయి? శాస్త్రవేత్తలు చెప్పినట్టు మన మెదడు ఎప్పుడూ విశ్రాంతి తీసుకోదు. మనం నిద్రపోతున్నప్పటికీ అది నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది. పగులంతా మనం చూసినవి, విన్నవి, అనుభవించినవి అన్నీ మెదడు లోపల రికార్డు అవుతాయి. రాత్రివేళ నిద్రలో, ముఖ్యంగా రెమ్ స్లీప్ అనే దశలో మన మెదడు ఆ జ్ఞాపకాలను కలగలిపి కొత్తగా చూపిస్తుంది. అందుకే కలలు కొన్నిసార్లు చాలా వింతగా, లాజిక్ లేకుండా అనిపిస్తాయి. సైకాలజీ ప్రకారం కలలు మన మనసులోని భయాలు, ఆశలు, అనుమానాలు అన్నిటినీ ప్రతిబింబిస్తాయి. ఉదాహరణకి, ఎవరో ఎత్తైన ప్రదేశం నుండి పడిపోతున్నట్లు కల కండమంటే వారి మనసులోని అసక్రతను సూచిస్తుంది. అలాగే ఎగురుతున్నట్టు కల కండడం అంటే స్వేచ్ఛ కావాలనే మనసులోని కోరిక. ఇంకా ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, కళ్ళ ద్వారా మన మెదడు సమస్యలకు పరిష్కారం చూపే ప్రయత్నం చేస్తుంది. చాలా గొప్ప శాస్త్రవేత్తలు, కళాకారులు తమ ఆవిష్కరణలకు, సృజనలకు కళ్ళే ప్రేరణ అని చెప్పిన ఉదాహరణలు ఉన్నాయి. మరి ఎందుకు మనకి వింత వింత కళ్ళు వస్తాయో తెలుసా? అది మన మెదడు చేసే ఒక సృజనాత్మక ప్రాసెస్. మనలో దాగి ఉన్న ఆలోచనలను, అనుభవాలు కొత్త రూపంలో మనకే చూపించడం. అందుకే కొన్నిసార్లు కళ్ళు చాలా నిజంలాగా అనిపిస్తాయి, మరి కొన్ని అర్థం కాని విధంగా ఉంటాయి. అందువల్ల కలలు అనేవి కేవలం ఊహలు కాదు, అవి మన మెదడు మనతో చేసే సంభాషణ. ఇక మీడియట్ మీకు వింత కల వచ్చినా భయపడకండి. ఆ కల మీ మనసు లోపల దాగి ఉన్న సందేశమే కావచ్చు. మనమందరం ప్రతిరోజు నిద్రపోతాం. కానీ నిద్రలో కళ్ళు చూడటం తప్పనిసరి అనిపిస్తుంది. కొన్ని కళ్ళు చాలా అందంగా ఉంటాయి, మరికొన్ని భయంకరంగా, వింతగా అనిపిస్తాయి. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఎందుకు మనకి ఇలాంటి వింత కళ్ళు వస్తాయి? శాస్త్రవేత్తలు చెప్పినట్టు మన మెదడు ఎప్పుడూ విశ్రాంతి తీసుకోదు. మనం నిద్రపోతున్నప్పటికీ అది నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది. పగులంతా మనం చూసినవి, విన్నవి, అనుభవించినవి అన్నీ మెదడు లోపల రికార్డు అవుతాయి. రాత్రివేళ నిద్రలో, ముఖ్యంగా రెమ్ స్లీప్ అనే దశలో మన మెదడు ఆ జ్ఞాపకాలను కలగలిపి కొత్తగా చూపిస్తుంది.
అందుకే కలలు కొన్నిసార్లు చాలా వింతగా, లాజిక్ లేకుండా అనిపిస్తాయి. సైకాలజీ ప్రకారం కలలు మన మనసులోని భయాలు, ఆశలు, అనుమానాలు అన్నిటినీ ప్రతిబింబిస్తాయి. ఉదాహరణకి, ఎవరో ఎత్తన ప్రదేశం నుండి పడిపోతున్నట్లు కల కండమంటే వారి మనసులోని అసక్రతను సూచిస్తుంది. అలాగే ఎగురుతున్నట్టు కల కండడం అంటే స్వేచ్ఛ కావాలనే మనసులోని కోరిక. ఇంకా ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, కళ్ళ ద్వారా మన మెడు సమస్యలకు పరిష్కారం చూపే ప్రయత్నం చేస్తుంది. చాలా గొప్ప శాస్త్రవేత్తలు, కళాకారులు తమ ఆవిష్కరణలకు, సృజనలకు కళ్ళే ప్రేరణ అని చెప్పిన ఉదాహరణలు ఉన్నాయి. మరి ఎందుకు మనకి వింత వింత కళ్ళు వస్తాయో తెలుసా? అది మన మెదడు చేసే ఒక సృజనాత్మక ప్రాసెస్. మనలో దాగి ఉన్న ఆలోచనలను, అనుభవాలు కొత్త రూపంలో మనకే చూపించడం. అందుకే కొన్నిసార్లు కళ్ళు చాలా నిజంలాగా అనిపిస్తాయి, మరి కొన్ని అర్థం కాని విధంగా ఉంటాయి. అందువల్ల కలలు అనేవి కేవలం ఊహలు కాదు, అవి మన మెదడు మనతో చేసే సంభాషణ. ఇక మీడియట్ మీకు వింత కల వచ్చినా భయపడకండి. ఆ కల మీ మనసు లోపల దాగి ఉన్న సందేశమే కావచ్చు.